నమస్తే, నేను Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరులో బైక్ ర్యాలీ చేపట్టిన రెవెన్యూ, మున్సిపల్, జీహెచ్ఎంసీ అధికారులు. ప్రభుత్వ నిబంధనల అనుకూలంగా 18 సంవత్సరాలు నిండిన వారందరూ ఓటరుగా నమోదు చేసుకోవాలి అని అవగాహన ర్యాలీ. పాల్గొన్న పటాన్చెరు ఎంఆర్ఓ, రామచంద్రపురం ఎంఆర్ఓ, అమీన్పూర్ ఎంఆర్ఓ మరియు జీహెచ్ఎంసీ అధికారులు.
అందరు నవ్వుకుంటూ పెట్టాలి భయ్, ఉట్టిగా పెట్టద్దు. నవ్వు భయ్, నవ్వుతూనే వస్తుంది అసలు. కొటేషన్ కొటేషన్ చెప్పు, నవ్వే పెద్ద కొటేషన్. ఫోటోలు తీసిన వాళ్ళు కూడా నవ్వాలి భయ్, ఎందుకంటే మన గ్రాఫర్లు అందరు ఇక్కడనే ఉంటారు. అందరు గట్టిగా నవ్వండి.
ఏం కాదు, ఏం కాదు.
ఓకే. ఈరోజు మన ఓటర్ అంటే స్వీప్ యాక్టివిటీ కింద మన పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఈరోజు మన బైక్ ర్యాలీ చేయడం జరుగుతుంది. యాజ్ పర్ మన గైడ్లైన్స్, గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం ఈరోజు మనకి బైక్ ర్యాలీ ఉంది. బైక్ ర్యాలీ మనం మైత్రి గ్రౌండ్ నుండి మనము ఎంఆర్ ఆఫీస్ వరకు ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే మనకి అవేర్నెస్, అంటే పబ్లిక్కి ఎవరైతే 18 సంవత్సరాలు నిండిండ్రో వాళ్ళందరినీ ఓటర్లాగా నమోదు చేసుకోవాలని చెప్పి అవేర్నెస్ కార్యక్రమము. అలాగే మన ఓటు మనము వేసే విధంగా అందరినీ ఎంకరేజ్ చేయాలి, అందరినీ ఎడ్యుకేట్ చేయాలని చెప్పి ఈ యాక్టివిటీ కింద మనం ఈరోజు మన ఎంఆర్ఓ, మా పటాన్చెరు ఎంఆర్ఓ, మళ్ళీ మన ఆర్సీపురం ఎంఆర్ఓ, మళ్ళీ అమీన్పూర్ ఎంఆర్ఓ అందరు కలిసి ఈరోజు మా స్టాఫ్ అందరు కలిసి ఈరోజు మనం bike rally from Maitri ground నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కి తీయడం జరుగుతుంది.
స్పెషల్ సమ్మరీ రివిజన్ 2024లో భాగంగా మనకు స్వీప్ యాక్టివిటీస్ అనగా ఓటర్ అవేర్నెస్ తీసుకురావడానికి మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ బైక్ ర్యాలీలో మనం ఇక్కడ మైత్రి గ్రౌండ్ నుంచి మొదలుకొని ఆసిపురం అంబేద్కర్ స్టాచ్యూ దాకా వెళ్ళి అక్కడ నుంచి ఎంఆర్ ఆఫీస్ దాకా వెళ్తాము. ఈ ర్యాలీలో ఏంటంటే అందరూ కూడా ఎవరైతే 1-1-2024 నాటికి 18 సంవత్సరాలు నిండి ఉంటాయో వాళ్ళందరూ కూడా ఓటర్గా నమోదు కావాలి. అదేవిధంగా ఏమైనా చనిపోయిన వాళ్ళు కానీ, తర్వాత ఏమైనా కరెక్షన్స్ కానీ, షిఫ్టెడ్ కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా కానీ ఈ 22nd వరకు చేసుకోవాలని అవేర్నెస్ చేయడమే ఈ స్వీప్ యాక్టివిటీలో భాగం. కావున ఈ ప్రోగ్రామ్ ఇక్కడ ఈరోజు కండక్ట్ చేస్తాం.